ప్రేరణ, స్ఫూర్తి లాంటి పదాల పవర్ తెలియాలంటే అనుభవంలోకి రావాలేమో. లేకపోతే కాలేజీ చదువు మధ్యలో మానేసి పాతికేళ్ళొచ్చినా జీవితానికి ఒక లక్ష్యం లేకుండా తిరుగుతున్న కుర్రాడు ప్రపంచాన్నే అబ్బురపరిచిన మిరకిల్ మ్యాన్ ఎలా అవుతాడు? టాప్ టెన్ మోటివేషనల్ స్పీకర్లలో ఒకటిగా ఎలా మారుతాడు? మనిషి తలుచుకుంటే సాధ్యం కానిది లేదనడానికి నిలువెత్తు ఉదాహరణ మోరిస్ ఈ గుడ్మ్యాన్. స్నేహితులతో కాలక్షేపం చేస్తున్న మోరిస్కి ఒక బుక్ షాప్లో నెపోలియన్ హిల్ రాసిన థింక్ అండ్ గ్రో రిచ్ పుస్తకం కనిపించింది. ఆసక్తిగా అనిపించి కొని చదివాడు. అలాంటివే మరికొన్ని చదివాడు. వాటి స్ఫూర్తితో సేల్స్ రంగంలో కెరీర్ వెతుక్కుందామని ఇన్సూరెన్స్ ఎంచుకున్నాడు. అందులో ఎంత చకచకా ఎదిగాడంటే పదేళ్ల కల్లా మోరిస్ గుడ్మ్యాన్ అండ్ అసోసియేట్స్ అనే సొంత కంపెనీని పెట్టేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చిలో పైలట్ లైసెన్స్ సంపాదించి సెస్నా విమానం కూడా కొనుక్కున్నాడు. దురదృష్టవశాత్తు వారం తిరగకుండానే ప్రమాదానికి గురయ్యాడు. అతడి సొంత విమానం ఇంజిన్ చెడిపోవడంతో కుప్పకూలింది. వెన్నెముక విరిగి మోరిస్ శరీరమంతా చచ్చుపడింది. మాట లేదు, ఆహారం మింగుడు పడదు. ఆఖరికి శ్వాస కూడా స్వయంగా తీసుకోలేడు. కనురెప్పలు తప్ప శరీరంలో మరే కదలిక లేదు. ఆ కనురెప్పల కదలిక ద్వారానే మోరిస్తో మాట్లాడేందుకు ఒక కోడ్ భాష తయారు చేసింది అతడి సోదరి. వేర్వేరు ఆసుపత్రుల్లో వైద్యులు రకరకాల చికిత్సలు చేస్తూనే ఉన్నారు. యంత్ర సహాయం లేకుండా అతడు శ్వాస తీసుకోవటానికి నెల రోజులు పట్టింది. ఆ ఉత్సాహంతో స్పీచ్ థెరపీ మొదలుపెట్టాడు. మూడు నెలలకి అమ్మ అని అనగలిగాడు. అలా అంచెలంచెలుగా ఒక్కో అవయవాన్ని స్వాధీనంలోకి తెచ్చుకుంటూ నవంబర్ కల్లా ఎవరి సాయము లేకుండా నడవగలిగాడు. ప్రమాదం జరిగిన ఎనిమిది నెలలకు నెమ్మదిగా నడుస్తూ ఇంటికి చేరుకున్నాడు మోరిస్. అయితే మనం చెప్పుకున్నంత తేలిగ్గా గడవలేదు మోరిస్కి ఆ ఎనిమిది నెలలు. అంత తీవ్రమైన ప్రమాదం జరిగాక షాక్కి, డిప్రెషన్కి లోనవ్వకుండా చికిత్సకు సహకరించడం, పూర్తిగా పారలైజ్ అయిన శరీరాన్ని తన అదుపులోకి తెచ్చుకోవడానికి శాయశక్తులా కృషి చేయడం మామూలు విషయాలు కావు. వాటిని అతడెలా సాధ్యం చేశాడో చెబుతుంది Morris autobiography the miracle man, an inspiring story of motivation and courage. పుస్తకం రాసి ఊరుకోకుండా మోటివేషనల్ స్పీకర్గా మారి ఎందరికో ప్రేరణ ఇస్తున్నాడు మోరిస్. ఆకట్టుకునే తన ప్రసంగాలతో సానుకూల దృక్పథాన్ని నూరిపోస్తున్నాడు. సొంత నమ్మకాలను మార్చుకునేందుకు మొండికేస్తే జీవితం స్తంభించిపోతుంది. వ్యక్తి వికాసానికి ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం. స్వీయానుభవాలు ముందుకు సాగేవాడికి విజయం తథ్యం అని బల్లగుద్ది చెప్తున్నాడు.
Thank you. Yashasvi.